అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వస్తున్నానంటే, ఈ జాతకులు ఉండారు, ఎవరైతే జాతకులు ఉండారో ఈ జాతకం చెప్పే వేణుస్వామి గురించి మాట్లాడదామని వచ్చాను. ఒకసారి వీడియో చూపిస్తా ఏం మాట్లాడినాడు
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ సంబంధించినంత వరకు ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి పదవి గండం అనేటువంటి కనిపిస్తూ ఉంది.
విన్నారు కదా. ఇట్లా పనికి మాలిన జ్యోతిషం చెప్పి జ్యోతిషాలు చెప్పి ఎవరిని నమ్మిద్దామని ఈ జ్యోతిషం చెప్తున్నాడో ఈ వేణుస్వామి. సిగ్గు సిగ్గు మానం లేకుండా ముందు నీ జ్యోతిషం చెప్పు, నీ జ్యోతిషం చెప్పి కలపడు, నీది బాగు చేసుకో ముందు, నీది బాగు చేసుకొని మళ్ళీ చెప్పు. నీకు చెప్పినారా రాత్రిలో వచ్చి నీవు కూడా ఆత్మలతో మాట్లాడుతున్నావా, ఆంధ్రప్రదేశ్ మళ్ళా గవర్నమెంట్లోకి వస్తుందని నువ్వు ఆత్మతో మాట్లాడినావా? ఏ ఆత్మతో మాట్లాడినావు? నిన్ను ఇంతగా నిన్ను అంటున్నా అంటా ఉన్నా కూడా నీకు ఇంకా నీకు సిగ్గు రాలా, మానవం రాలా. నువ్వు ఒక సగనం చెప్తా, నువ్వు శాస్త్రాలు చెప్తా, నువ్వు నువ్వు ఎంతకు నిజమైన శాస్త్రం చెప్పేటవు నువ్వేనా? నువ్వు ముందు నీ శాస్త్రం చూడు, నీ నీ శాస్త్రం చూసుకొని మళ్ళా జాతకాలు చెప్పు నువ్వు మిగతా వాళ్ళవి. వీళ్ళు ఏమో బ్రహ్మదేవుళ్ళ మాదిరి, వీళ్ళేమో ముందే చూసి వచ్చిన వాళ్ళ మాదిరి, వీళ్ళు గ్రహాల గురించి వీళ్ళే పెద్ద అదే అదే చెప్తారు చూడు, ఆ మాదిరిగా వీళ్ళే అన్నీ రాసేస్తున్నారు. ఇంకా మరి మీరు ఎందుకు రాయలేకపోతున్నారు? మీకు ఇన్ని తెలిసిన వాళ్ళు మీ జాతకాలు ఎందుకు బాగా చేసుకోలేకున్నారు? మీ జాతకం బాగా చేసుకోండి ముందు. సన్నాసి వేదవులంతా జాతకాలు చెప్పి మీలాంటి వారి మాట నమ్మి ప్రజలు ఇంకా చాలామంది అమాయకులు ఉన్నారు పాపము. చాలామంది అమాయకులు మీలాంటి ఉపన్యాసాలు ఇచ్చారు చూడు, మీలాంటి సన్నాసులు అందరూ చాలామంది. నువ్వు ఇది ఏది మాంసం తిని నువ్వు జాతకం చెప్తావు, నువ్వు జాతకం చెప్పావు నువ్వా? నిజమైన జాతకం చెప్పేటోళ్ళు కొంతమంది ఉండారు, వాళ్ళని మనం తప్పులు పట్టకూడదు, అందరూ అట్లే ఉండారని. కానీ నీలాంటి వాళ్ళు మాత్రము, నీలాంటి వాళ్ళు ఎందుకు చేస్తారంటే వాళ్ళు వేసే చిల్లర మెతుకుల కోసం ఆశపడి జనాలను మభ్య పెట్టేదానికి, జనాలను తప్పుదోవ పట్టించేదానికి నీలాంటి సన్నాసులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు జనాలను తప్పుదోవ పట్టించేదానికి, తప్పుడు దోవ పట్టించేదానికి ఇట్లా పనులు చేస్తూ ఉంటారు. జాతకాల పేరు చెప్పుకొని బతుకుతూ ఉంటారు. నీ జాతకం ఎవరికి కావాలా? భోజనాలకు కావాలనా? మనీ నీ జాతకం నువ్వు చెప్పగా, నీ జాతకం చెప్పద్దు నువ్వు. తెలంగాణ ప్రభుత్వం గండం ఉందంట, నువ్వు చూసినావా? నువ్వేం చూసి నువ్వు చూసినావా?
సన్నాసి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. నీ జాతకం చెప్పడం మాకు ఆంధ్రప్రదేశ్కు నువ్వు జాతకం చెప్పొద్దు, నీ జాతకాలు మాకు వద్దు. నీ పనికి మాలిన మాటలు, జనాలను మభ్యపెట్టే మాటలు నువ్వు మాట్లాడద్దు. వేణుస్వామి జాగ్రత్త.